తెలివైన కాకి, జిత్తులమారి నక్క కథ. ఒకానొక పచ్చటి అడవిలో చింటూ అనే కాకి ఉండేది. అది చాలా చురుకైనది మరియు తెలివైనది. ఆ అడవిలో బంటి అనే ఒక జిత్తులమారి నక్క కూడా ఉండేది. బంటి ఎప్పుడూ ఇతరులను మోసం చేసి ఆహారం సంపాదించాలనే చూసేది. ఒక వేసవి రోజు చింటూ కాకికి చాలా ఆకలివేసింది. అది ఆహారం కోసం వెతుకుతూ ఒక ఇంటి పెరటి గోడపై వాలింది. అక్కడ ఒక పళ్ళెంలో ఒక వ్యక్తి ఉదయపు అల్పాహారం కోసం ఉంచిన ఒక పెద్ద, రుచికరమైన పూరీ ముక్క కనిపించింది. చింటూ మెల్లగా ఆ పూరీని నోట కరుచుకుని ఎగిరిపోయింది. అది ఒక చెట్టు కొమ్మపై కూర్చుని హాయిగా పూరిని తినబోతుండగా అటువైపు జిత్తులమారి నక్క బంటి వచ్చింది. బంటి కన్ను ఆ పూరిపై పడింది. బంటి ఎలాగైనా ఆ పూరీని కాకి నుండి దక్కించుకోవాలని ఆలోచన వచ్చింది. నక్క ఒక పాత జిత్తులమారి ఉపాయాన్ని ఉపయోగించాలని నిశ్చయించుకుంది. నక్క మెల్లగా చెట్టుకింద నిలబడి పైకి చూస్తూ, అయ్యో చింటూ, నీవు ఎంత అందంగా ఉన్నావో! నీ ఈకలు ఎంత నల్లగా మెరుస్తూ ఉన్నాయో! ఈ అడవిలో నీ అంత అందమైన పక్షి మరొకటి లేదు అని పొగడడం మొదలుపెట్టింది. కాకి చింటూ నక్క పొగడ్తలను విని అది తన ఆహారాన్ని దొంగిలించడానికి ప్రయత్నిస్తోందని వెంటనే అర్థం చేసుకుంది. అయినప్పటికీ కాకి ఎలాంటి తొందరపాటు లేకుండా నిశ్శబ్దంగే నక్క మాటలు వింటూ కూర్చుంది. నక్క ఇంకాస్త ముందుకు వెళ్ళి, కాని చింటూ, నీ అందం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. నీ గొంతు ఎంత మధురంగా ఉంటుందో నేను వినలేకపోయాను. నువ్వు ఒక్క పాటు పాడితే ఈ అడవి అంతా పరవశించిపోతుంది కదా. ఒక్కసారి నీ పాట వినాలని నా కోరిక అని అడిగింది. సాధారణంగా కాకి పాట పాడడానికి నోరు తెరవగానే దాని నోటిలో ఉన్న ఆహారం కిందు పడిపోతుంది. బంటి నక్క అదే జరగాలని ఎదురుచూస్తోంది. అప్పుడు తెలివైన కాకి చింటూ ఒక క్షణం ఆలోచించింది. అది సమస్యను పరిష్కరించడానికి ఒక తెలివైన మార్గాన్ని కనిపెట్టింది. కాకి తన తలలు అటూ ఇటూ తిప్పకుండా నోటిలో ఉన్న పూరీని తన కుడికాలి గోర్లతో గట్టిగా పట్టుకుంది. పూరీ జారిపోకుండా గట్టిగా పట్టుకున్న తర్వాత కాకి మెల్లగా తన నోరు తెరిచి కా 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 అని అరిచింది. నక్క బంటి ఆశ్చర్యపోయింది. పూరీ కింద పడలేదు. చింటూ నక్కవైపు చూసి నవ్వి, బంటీ, నీ ఉపాయం నాకు తెలుసు. పొగడ్తలకు లొంగిపోయి నేను నోలు తెరిస్తే నా ఆహారం నీకు దొరుకుతుంది అని అనుకున్నావు కదా. కాని నేను తెలివి తక్కువదాన్ని కాదు. ముందు జాగ్రత్త, తర్వాతే మాట అని ఒక పెద్దాయన చెప్పాడు అని గట్టిగా చెప్పి ఆ పూరీని హాయిగా తినడం మొదలుపెట్టింది. నక్కబంటి తన ఉపాయం పారనందుకు చాలా నిరాశపడింది. కాకి తెలివిని మెచ్చుకోక తప్పలేదు. అది సిగ్గుతో పరాజయాన్ని అంగీకరించి అక్కడినుంచి వెళ్ళిపోయింది. నీతి: ఏదైనా సమస్య వచ్చినప్పుడు కంగారు పడకుండా తెలివిగా ఆలోచించాలి. తెలివైన ఆలోచన మరియు ముందు జాగ్రత్త మనల్ని మోసాల నుండి కాపాడతాయి.